పేదలందరికీ వైద్య విద్య అందాలని మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పదిహేడు మెడికల్ కళాశాలలు అందుబాటులోకి తెస్తే చంద్రబాబు పీపీపీ పేరుతో వాటిని నిర్వీర్యం చేసేందుకు కుట్ర పన్నుతున్నారని మాజీ మంత్రి వైసీపీ జిల్లా అధ్యక్షుడు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ మండిపడ్డారు. పిడిరగొయ్యి పంచాయతీ జైహింద్ నగర్లో మాజీ ఉప సర్పంచ్ హుకుంపేట పిఏసిఎస్ మాజీ చైర్పర్సన్ బొప్పన సుబ్బారావు ఆధ్వర్యంలో మెడికల్ కళాశాలల పీపీపీ విధానానికి వ్యతిరేకంగా రచ్చబండ కోటి సంతకాల సేకరణ గురువారం నాడు జరిగింది. వేణు మాట్లాడుతూ పేదల భద్రతకు భరోసా ఇచ్చిన నాయకుడు జగన్ అని, రాష్ట్ర ప్రభుత్వమే నకిలీ మద్యం అమ్ముతూ పేదలను లూటీ చేస్తోందని ఆరోపించారు. బొప్పన సుబ్బారావు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వ హయాంలో మోరంపూడి జంక్షన్లో ఫ్లైఓవర్ నిర్మిస్తే ఇప్పటి వరకు కనీసం వీధి లైట్లు, రోడ్లు వేయలేని దుస్థితిలో కూటమి ప్రభుత్వం ఉందని విమర్శించారు. వైసీపీ సీనియర్ నాయకులు నక్కా రాజుబాబు, నక్కా శ్రీనగేష్ తదితరులు మాట్లాడారు. మాజీ ఎంపీపీ రేలంగి వీరవెంకట సత్యనారాయణ, వైసీపీ నాయకులు పడాల వీరరాఘవరెడ్డి, చీరారాజు, దాసరి శివ, సుందరపల్లి అనిల్, కుప్పల రాంబాబు, కామిరెడ్డి పెదకాపు, వేముల యేసుబాబు, చంటి, భాష, దుర్గారావు, జాజుల శ్రీను, మద్దాల రమణ, బత్తిన అప్పారావు, బొమ్మ శ్రీను, అచంట కళ్యాణ్, విప్పర్తి ఫణి, ఆనంద్ రాజు, ఆర్ చిన్న తదితరులు పాల్గొన్నారు.
జగనన్న. ఈ ప్రభుత్వంలో మనోడు మనోడికి ఇచ్చేసాడు లైసెన్స్.
ఆరోగ్యం కోసం ఆలోచించని వ్యక్తి, ఆరోగ్యం కోసం ప్రభుత్వం బాధ్యత తీసుకోవాల్సి ఉండి దాని నుంచి కార్పొరేట్ చేతిలో పెట్టే వ్యక్తి మళ్ళీ ఇవాళ ఆరోగ్యం ఎలా చెడగొట్టాలి, నా కార్పొరేట్ హాస్పిటల్కి ఎలా ఆదాయం పెంచాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు నిజాయితీగా పనిచేస్తే జబ్బు వచ్చిందన్నవాడు ఇవాళ ఈ కల్తీ మద్యాన్ని లేకపోతే మామూలు మద్యాన్ని ఎందుకు అమ్మిస్తున్నావు? చట్టం లేదు కదా, బ్రాందీ షాపులోనే బ్రాందీ అమ్మాలి, ఖచ్చితంగా టైం పాటించాలి, ఆ టైం పాటించినటువంటి బ్రాందీ షాపులు సీజ్ చేయాలి, ఆ బ్రాందీ షాపుకు అనుబంధంగా బెడ్ షాపులు పెట్టి అమ్ముతుంటే నియంత్రించాలి. ఈ దోపిడీ ఎవరు చేస్తున్నారు? ఈ దోపిడీలో మీకు వాటా లేకపోతే ఇది తప్పని తెలిసి, చట్టవిరుద్ధమని తెలిసి చట్టాన్ని అమలు చేయాల్సిన అధికారులు చేయకపోతే మిమ్మల్ని అనుమానించాల్సిన పరిస్థితి ఉందా లేదా? ఉండాలి కదమ్మా. చౌదరి గారిని అడగాల వద్దా? ఇప్పుడు మనకు ప్రతినిధి కదా ఆయన. మరి చౌదరి గారు చాలా సీనియర్ కదా, ఇంత సీనియర్ అయినటువంటి చౌదరి గారు మరి నలభై రూపాయలు ఎక్కువ నిబ్బు అమ్మేస్తున్నారు నాయన, అంతే కదా.
మరి ఈ కార్యక్రమాన్ని ఏదైతే మనకి మన నాయకులు నిర్దేశించారో మరి నవంబర్ ఇరవై రెండు వరకు కూడా మన నియోజకవర్గం అంతా ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. అందులో మీరందరూ కూడా పాలు పంచుకోవాలని ముందుగా కోరుతూ ఏదైతే కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్తున్నామో మనం చూస్తున్నాం. ఇప్పుడు మాట్లాడే సోదరు దుర్గారావు కానీ అందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది అనే దానికోసం మనం అందరం చెప్పుకుంటున్నాం.
వచ్చిన తర్వాత సంవత్సరం అయినా ఏమీ కాని పరిస్థితిలో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఈ ఇబ్బందిని మనం ప్రజల్లో తీసుకెళ్ళవలసిన అవసరం వైఎస్ఆర్ కార్యకర్తలుగా మనందరి భుజాల మీద ఉంది.
ప్రభుత్వాలు ప్రభుత్వపరమైనటువంటి పథకాలను రిలీజ్ చేయగలగాలి. ఈవేళ ప్రభుత్వం ఫెయిల్ అయింది, ప్రభుత్వం ఫెయిల్ అయింది. ఇంకొక మాట ఏంటంటే, మనం అడగకుండానే, మనం ఉద్యమాలు చేయకుండానే కేంద్ర ప్రభుత్వం అంటే కూటమిలో ఈవేళ ఎవరైతే వాళ్ళ భాగస్వామిగా ఉన్నారో కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ మనం అడగకుండానే జీఎస్టీ తగ్గించేసాం, జీఎస్టీ తగ్గించేసాం, ఊరు వాడ ఉత్సవాలు చేయండి అని చెప్పేసి ఆర్డీఓ వాళ్ళ దగ్గర నుంచి, ఎంఆర్ఓ వాళ్ళ దగ్గర నుంచి, ఆర్ఐల దగ్గర నుంచి సంబరాలు చేసుకుంటామన్నారంటే దాని అర్థం ఏంటంటే రేపు జమిలీ ఎన్నికలు రాబోతున్నాయి. అందుకే చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా మీరు గమనించారు, చంద్రబాబు నాయుడు గారు నమస్తే కూడా తీసుకుంటాడు.
గవర్నమెంట్లో మోరంపూడి సెంటర్లో బ్రిడ్జి కట్టాము. బ్రిడ్జి కట్టిన దాన్ని లైట్లు వేయలేదు, ఇంకా రోడ్డు కూడా గుండ గుండ అయిపోయింది. మన అధికారం ఉన్నంతసేపు మనం అది మనం పని చేసాం. ఇప్పుడు అధికారం ఎవరిదండి? పద్దెనిమిది ఏళ్ళు అవుతుంది, అప్పుడు నీకు పద్దెనిమిది నెలలు అవుతుంది. అక్కడ నీకు నీ సైడ్ రోడ్లు కానీ నీకు లైటింగ్ కానీ ఏమీ లేదు. ప్రజలందరూ రోజు ఇబ్బంది పడుతున్నారు సార్. ప్రజలకు నీకు నీకు వర్షం వస్తే మాత్రం అందులో ఒకళ్ళు కింద పడతాం, నీ చేతులు ఇరిగిపోతాం. చాలా ప్రమాదంగా ఉందండి అది. ఒకసారి మీ దృష్టికి వస్తున్నాం అంటే మనం ఒకసారి చూద్దామండి. అదొకటి పింఛన్లు ఒకటండి. మనమేం ప్రతి ఆరు నెలలకి ఇచ్చేసేవాళ్ళు మనం. ఇప్పుడు పద్దెనిమిది ఇప్పుడు పద్దెనిమిది నెలలు పెట్టి పింఛన్ లేదు. ముసలి వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. Main main subject.